ఆత్మ నిద్రపోదు, ఆత్మ మేలుకోదు. నిద్రపోయేవాడు మేలుకుంటాడు, మేలుకున్నాడు మళ్ళీ నిద్రపోతాడు. పుట్టినవాడు చనిపోతాడు, చనిపోయినవాడు మళ్ళీ పుడతాడు. ఇలాగే మనకు తెలుస్తుంది కదా, అది అనుభవం లేకపోయినా ఇది తెలుస్తుంది. నిద్రపోయేవాడు ప్రతివాడు మేలుకుంటాడు, మళ్ళీ మేలుకున్నాడు ఏం చేస్తాడు? మళ్ళీ నిద్రపోతాడు. పుట్టినవాడు ఏం చేస్తాడు? చనిపోతాడు. చనిపోయినవాడు మళ్ళీ పుడతాడు. ఇవన్నీ జీవ లక్షణాలు, ఇవన్నీ ప్రకృతి లక్షణాలు. కృష్ణుడు అన్నాడు గీతలో, నా మీద నిష్ఠూరాలు వేయకుండా మీరు ఈ అహంకారం కర్తృత్వం నేనేం కల్పించలేదు, ఈ ప్రకృతి కల్పించింది, మాయ కల్పించింది, కానీ నేనేం మీకు కల్పించలేదు. ఈ పని నేను చేస్తున్నాను, ఇది నా వల్ల అయింది, ఇదంతా నేను సాధిస్తున్నాను అని మనం ఏదో అనుకుంటాం కదా, మనం ఏదో అనుకుంటాం కదా. మనకి ఇంకా పనే ఉంది, ఆత్మస్థితి పరనిందాలి. అందుకంటే ఇంకోటి చేత కాదు, కొత్త ఏమీ కనిపెట్టలేము, ప్రజలను సుఖపెట్టలేము. ఇంకా చేతనైన వల్ల ఆత్మస్థితి పరణ. అసలు ఈ అహంభావన నేను నీకు కల్పించలేదు, అది ప్రకృతి కల్పించింది, మాయ కల్పించింది. అంటే మాయ వదులుకుంటే అది పోతుంది. అది నువ్వు ఆలోచించుకుని చేసుకుని నేనే మటుకు నేను నీకు కల్పించలేదని చెప్పి. అహంకారం నేను కల్పించింది కాదు, అది ప్రకృతి సహజంగా నీకు వచ్చింది. ఆ ప్రకృతిని దులిపేసుకోపోతుంది అని దుమ్ము దులుపుకున్నట్టు ఆ ప్రకృతిని దులిపి వదిలించుకో, ప్రకృతిని వదిలించుకో. ఆ జీవ లక్షణాలు వదిలించుకో, నీకు అహంకారం లేదు. నేనేదో నీకు కల్పించాను అనుకుంటున్నావు, నేనేం కల్పించలేదు, నువ్వే కల్పించుకున్నావు కాబట్టి నువ్వు వదులుకో. నువ్వు అసలు ప్రయత్నం చెయ్యి, ప్రయత్నం చేస్తే నా సహకారం ఉంటుంది. నువ్వు అసలు ప్రయత్నం మొదలుపెట్టు. అహంభావన అహంభావన వదిలించుకోవడానికి, అజ్ఞానాన్ని వదిలించుకోవడానికి, అవిద్యను వదిలించుకోవడానికి నువ్వు ప్రయత్నం మొదలుపెట్టు. ప్రయత్నం మొదలు పెడితే నా సహకారం ఉంటుంది. నువ్వు ప్రయత్నం మొదలు పెట్టుకుంటే నా సహకారం ఏముంటుంది? ఆ ప్రయత్నం అంటే మొదలుపెట్టు. నువ్వు నాలుగు అడుగులు ఎదరకరా, నేను పోయిన ఆరు అడుగులు ఎదరకు వస్తాను, నేను కలుసుకుంటాను. అది ప్రయత్నం అంటే అది గుమ్మం దాటి బయటికి రా, ముందు ప్రయత్నం అంటూ మొదలుపెట్టు. మరి కనీసం విమానం వెళ్ళినట్టు వెళ్ళిపోయిపోయినా చేవ నడిచినట్టయినా నడక నేర్చుకో. చేవం కూడా ఇప్పటికప్పుడు గమ్యానికి వెళుతుంది, కానీ స్లోగా వెళుతుంది. అలాగే చేవ నడిచినట్టయినా నడువు.